This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని మాసబ్ ట్యాంక్లోని ఉన్నత విద్యా మండలి ప్రధాన కార్యాలయంలో ఉన్నాము. ఈరోజు మనం ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ వి బాలకిష్టా రెడ్డి గారిని కలవబోతున్నాము. తెలంగాణ రాష్ట్రంలోని ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని నేటి నాగర్ కర్నూలు జిల్లాలోని ఒక మారుమూల గ్రామంలో ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి నాన్న నుంచి గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని తాను ఉన్నత స్థాయికి ఎదగాలని కలలుగని తాను హైదరాబాద్ నగరానికి ఇంట్లో చెప్పకుండా హైదరాబాద్ నగరానికి వచ్చి అనేక చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ ఈవినింగ్ కాలేజీలో చదువుకొని ఈరోజు భారతదేశంలోనే ప్రతిష్టాత్మకమైన నాల్సార్ యూనివర్సిటీకి రిజిస్టర్గా, వైస్ ఛాన్సలర్గా, మహేంద్ర యూనివర్సిటీకి డీన్గా పనిచేసి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని ఉన్నత విద్యా మండలి చైర్మన్గా అద్భుతమైన సేవలు అందిస్తున్నారు ప్రొఫెసర్ వి బాలకృష్ణారెడ్డి గారు. తెలంగాణ ఉన్నత విద్యా మండలి చైర్మన్గా ఆయన సాధించిన విజయాలు ఏంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది మనం తెలంగాణ ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ వి బాలకృష్ణారెడ్డి గారు ఉన్నారు, ఆయన మాటల్లో విందాం.
నేను ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి. నేను ప్రస్తుతం హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ చైర్మన్గా ఉన్నాను. నేను పర్వతాయపల్లె గ్రామము, తాడూరు మండలము, నాగర్ కర్నూలు జిల్లా ప్రస్తుతము. ఇంతకుముందు మహబూబ్నగర్ డిస్టిక్ అండి. మా అమ్మ ఉంద్యాల ముత్యాలమ్మ, రామరెడ్డి గారు. నాన్న పేరు రామరెడ్డి. వ్యవసాయ కుటుంబము. అది చిన్న కుగ్రామం. ఇప్పటికి కూడా మా ఊర్లో థర్డ్ క్లాస్ వరకే ఉన్నది విద్య. అమ్మ నాన్నల నుంచి ముఖ్యంగా, ఎందుకంటే వ్యవసాయ కుటుంబం కదా, వాళ్ళు చాలా కష్టపడి పనిచేసేవాళ్ళు. నేను నాన్న ఆల్మోస్ట్ ఫిఫ్త్ క్లాస్లో ఉన్నప్పుడే చనిపోవడం జరిగింది. నాకు పెద్దగా అనుబంధం తక్కువ. అమ్మ మాత్రం నేను ఢిల్లీలో ఉన్నప్పుడు 94లో చనిపోయింది. అంటే కష్టపడాలి, ఒకరికి మంచిగా చేయాలనేటువంటిదే వాళ్ళ ఉద్దేశం. ఎందుకంటే వ్యవసాయ కుటుంబాలు, వాళ్ళు పెద్దగా చదువుకోలేకపోయినా కానీ సంస్కారం ఉన్నటువంటి ఫ్యామిలీ నుంచి వచ్చాం. వాళ్ళ నుంచి నేను నేర్చుకున్నది ఏంటంటే సంస్కారం, డిసిప్లిన్ అనేది ఇంపార్టెంట్. అమ్మ నాన్నల నుంచి నేను నేర్చుకున్నాను. నేను 10th class అంటే ఆల్మోస్ట్ అప్ టు 10th class Kummera అనేటువంటి గ్రామము, ఇప్పుడు నాగర్ కర్నూలు జిల్లానే ఉంది. 5 కిలోమీటర్లు, అంటే రోజు 5 5 10 కిలోమీటర్లు నడిచిపోయి నడిచొచ్చి మొత్తం హయ్యర్ ఎడ్యుకేషన్ హై స్కూల్ మొత్తం జెడ్పిహెచ్ఎస్ కుమ్మేరా అని కుమ్మేరలో చదువుకున్నాను. ఇంటర్మీడియట్ వనపర్తి కాలేజు, నేను సిఈసి చేశాను, గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ వనపర్తి. డిగ్రీ అంతా న్యూ సైన్స్ కాలేజ్ అండి, ఈవినింగ్ కాలేజు. అప్పుడు నేను రియలైజ్ అయింది ఏంటంటే, నా జీవితంలో ఒకటే ఒక ప్రిన్సిపల్ ఏంటంటే ఎర్న్ అండ్ లర్న్, సంపాదించు చదువుకో. ఎందుకంటే మన ఇప్పుడే చెప్పాను కదా, వ్యవసాయ కుటుంబాలు, వాళ్ళకి ఇన్కమ్లు వచ్చినప్పుడు వస్తుండే లేదు. ఇంకా ఆ లోపల నేను కొంచెం ఇక తల్లిదండ్రులను కూడా కొంత లేకపోవడము, అంటే నాకు ఒకటే ఎవరిని నా చదువు గురించి ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు అనేది నా ప్రిన్సిపల్. అందుకొరకు తప్పు చేయకుండా ఏం చేసినా చేయొచ్చు అనే దాంతో నేనేందంటే ఈ యొక్క ప్రిన్సిపల్ని ఎందుకు చూజ్ చేసుకున్నానంటే, ఎర్న్ అండ్ లర్న్ అంటే మనం కష్టపడి చదువుకుంటే మనకు కూడా తెలుస్తుంది సాధక బాధకే లేదని. అందుకొరకు నేను ఈరోజు మర్చిపోని రోజు నాకేందంటే రోజు గుర్తు చేసుకునేది మే 1983 నేను హైదరాబాద్కు ఇంట్లో చెప్పకుండా రావడం జరిగింది. అంటే ఎంత చెప్తే వాళ్ళు రానివ్వరు, ఆ రోజుల్లో పరిస్థితులు వేరుండేది. May 12th 1983 is a very important day. ఆ రోజు వచ్చి మే 17th నేను ఒక టెలిఫోన్ ఆపరేటర్గా ఒక జాబ్ చూసుకొని తర్వాత నా evening college Bhavans new science కాలేజ్లో తెలుగు మీడియం ఈవినింగ్ కాలేజ్ చేయడం జరిగింది. అప్పుడు BA EPP economics political science public administration 1985లో నేను పాస్ అయినా. అప్పటికి హైదరాబాద్లో ఒక 5 ఈవినింగ్ కాలేజీలు ఉండే. I'm topper, 67% బీఏలో అప్పుడు వచ్చింది. అప్పటికే నేను టెలిఫోన్ ఆపరేటర్గా, తర్వాత నేను బీఏ ఫైనల్ ఇయర్, తర్వాత ఎల్ఎల్బి కూడా ఈవినింగ్ కాలేజ్ చేయడం జరిగింది. అప్పుడు నేను ఒక సీనియర్ అడ్వకేట్ దగ్గర క్లర్క్ అంటారు, మున్షి అంటారు. ఎందుకంటే నాకు లా చట్టం మీద అంటే లా కోర్టులో మంచి అవగాహన ఉండాలంటే క్లర్క్గా పనిచేయాలని క్లర్క్ ఒక 2 సంవత్సరాలు క్లర్క్గా చేసి అదంతా నాకు అంటే మన డీప్గా దాన్ని క్షుణ్ణంగా తెలుసుకోవాలంటే ఏంటంటే మనం క్లర్కు లో లెవెల్ నుంచి చదవాలన్నట్లు పెద్ద ఆఫీస్లో నేను క్లర్క్గా పనిచేయడం జరిగింది. లా ఆఫీస్ ఒక 4 సంవత్సరాలు చేశాను. దాని తర్వాత నేను ఇంకా పీజీ ఎల్ఎల్ఎం చేశాను. అప్పుడు ఎల్ఎల్ఎంలో ఉస్మానియా యూనివర్సిటీలో హాస్టల్ ఉండడం, ఇంకా అప్పుడు సివిల్స్ అనేటువంటి ఆలోచన వచ్చింది. మనం ఎందుకు సివిల్స్ రాయకూడదు ఐఏఎస్ అనుకున్నాం. కానీ అట్లని తర్వాత ఢిల్లీకి పోవడం జరిగింది. సో ఢిల్లీకి పోయినాక ఒకటే, ఎందుకంటే మన నేపథ్యం, కుటుంబ నేపథ్యం అనేది ఏంటంటే మనం ఎప్పటికీ లాంగ్వేజ్ ప్రాబ్లము, తర్వాత మనకు అంటే సబ్జెక్టు అంత పూర్తిగా లేకపోవడం, 2-3 ప్రయత్నాలు చేసినా కానీ ఇంకా కాలేదు. ఎందుకు పోవాలనుకున్నానంటే జేఎన్యూలో పోవాలి, సివిల్ సర్వీస్ రాయాలనేటువంటి ఆలోచన పోయాను. అక్కడ అడ్మిషన్ తీసుకున్నాక సివిల్స్ రాశాను కానీ అక్కడ కాలేదు. అంటే ఎందుకంటే మనం డీప్ అండర్స్టాండింగ్ లేకపోవడం. తర్వాత నేను ఏమనుకున్నానంటే రెండు కాదు అని చెప్పి అప్పుడు అయితే జేఎన్యూలో కూడా ఒక విచిత్రం ఏంటంటే ఒక సంవత్సరం పాటు 6 నెలలు ముఖ్యంగా ఆ లాంగ్వేజ్ అది, ఎందుకంటే అక్కడంతా హైలీ మంచి సొసైటీ. జేఎన్యూలో కూడా నాకు సీటు రావడం కూడా నేను అది అదృష్టంగా ఎందుకంటే జేఎన్యూ ఈరోజు కూడా మంచి research, one of the best research institute university in the country కాబట్టి ఆ కాంపిటీషన్లో తెచ్చుకున్నాను. తెచ్చుకొని తర్వాత ఒక జేఎన్యూలో క్లుప్తంగా అంటే నేను ఒక రికార్డు అంటే జేఎన్యూలో ఫస్ట్ ఇనిషియల్గా ఇబ్బందులైనా లాంగ్వేజ్ ప్రాబ్లము కొంత అది ఇదైనా పట్టుదలతోటి చేసి ఏంటంటే జేఎన్యూలో నేను బయటకు వచ్చే వరకు ఒక రికార్డ్ బ్రేక్ ఏంటంటే నేను మా గురువులతో కలిసి ఎయిర్ అండ్ స్పేస్ లాలో, ఎయిర్ లా మీద ఒక పుస్తకం, స్పేస్ లా మీద ఒక పుస్తకము రాసి అప్పటి వరకు నన్ను ఎవరు గుర్తించినప్పుడు పుస్తకాలు వస్తే జేఎన్యూలో దానికి చాలా వాల్యూ ఉంటుండే. సో అరే ఎవరు బుక్స్ రాశారు, that professors like Mani Bhattu, వాళ్ళు నిష్ణాతులైన ప్రొఫెసర్, వాళ్ళతోటి పుస్తకాలు రాయడం ఎవరు, ఇతను ఎవరు అనేటువంటి నాకు మంచి గుర్తింపు వచ్చింది. ఈరోజు నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నంటే నిజంగా కూడా మా గురువుగారులు వాళ్ళతో పాటు నాకు ఈ రికగ్నిషన్ వచ్చింది. ఇవాళ Airline policy in India అని 94లో, స్పేస్ లా మీద 97లో రాసిన పుస్తకాలు ప్రపంచ వ్యాప్తంగా ఉన్నాయి. సో అది జేఎన్యూలో చేసి నేను అక్కడ MPhil and PhD in air law, తర్వాత స్పేస్ లా చేశానండి. అది ఒక రేర్ సబ్జెక్టు. అందరూ అప్పుడు అన్నారు, నువ్వు ఎల్ఎల్ఎం చేసి వచ్చావు, ఎయిర్ లా చేస్తున్నావు, అప్పుడు ఎయిర్ ఇండియా ఇండియన్ ఎయిర్లైన్సే, మరి నీకు జాబ్లు ఎక్కడ వస్తాయని. స్పేస్ అంటే నోబడి నోస్. అరే స్పేస్లో లా ఉంటుంది అసలు, నువ్వు కాలయాపన చేస్తున్నావు, టైం వేస్ట్ చేస్తున్నావు నువ్వు ఇట్లాంటి దాంట్లో అన్నారు. కానీ ఈరోజు మాత్రం ఎయిర్ అండ్ స్పేస్ లా అనేది అద్భుతంగా ఇవాళ చూడండి ఎన్ని ఎయిర్పోర్ట్లు వస్తున్నాయి, ఎయిర్లైన్స్ వస్తున్నాయి, ఎవరు లేరు. ఇప్పుడు నాకు జిఎంఆర్, జీవీకే లాంటి వాళ్ళు నన్ను సలహాలు అడుగుతారు. అంటే నా గొప్పతనం కాదు, అట్లా అంత సబ్జెక్ట్ డిమాండ్ అయింది. తప్పకుండా పడ్డానండి. ఎందుకంటే నేను అదే అప్పుడు ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అంటారు. ఏంటంటే తెలుగు మీడియము అర్థం కాకపోయేది, వాళ్ళు పోష్ ఇంగ్లీషు. బట్ అట్లాంటిది కాకపోతే ఒక్కటే అండి, మనసు ఉంటే మార్గం ఉంటుంది. Where there is a will there is a way. అందుకొరకు కష్టపడితే ఏదైనా సాధ్యం అనడానికి మనమే ఎగ్జాంపుల్. సో అందుకొరకు ఉట్టిగా కష్టం కాదు. ఎంఫిల్ డిగ్రీతో పాటు నేను ఆ రెండు పుస్తకాలు తీసుకురావడం, ఆ పుస్తకాలు ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు రివ్యూలు ఉన్నాయన్నట్లు. ఒక పుస్తకం రివ్యూ అంటే దాన్ని రివ్యూ చేసుకుంటే ఒక అతను అన్నాడు, చాలా అద్భుతమైన పుస్తకాలు ఇవి, up to now there is no space law and policy, but వీళ్ళు చాలా చక్కగా చేశారు, ఇవి ప్రపంచానికి అందించినటువంటి పుస్తకాలు అని చెప్పి వాళ్ళే డెవలప్డ్ కంట్రీస్ వాళ్ళు అప్రిషియేట్ చేయడం జరిగింది. నేను ఒక 8 మెంబర్స్ మేము అక్కడ జాయిన్ అయినాము. నేను ఒక్కరిని పిహెచ్డి చేశాను, మిగతా వాళ్ళు మంచి బ్రిలియంట్, మధ్యలో జాబులు రావడం వెళ్ళిపోవడం. నేను ఒక్కరిని మాత్రం పిహెచ్డి పూర్తి చేసుకొని అప్పుడు ఇంకా నేను జాబ్ ప్రయత్నంలో ఉన్నప్పుడు ఇక్కడ నల్సార్లో పడడం జరిగింది. అప్పుడు మ్యారేజ్ కూడా ఇంకా నేను అంటే పిహెచ్డి వరకు మ్యారేజ్ చేసుకోకూడదని పిహెచ్డి అయిపోయినాక ఇంకా మ్యారేజ్ చేసుకోవడం. అప్పటికే నేను అక్కడ ఉన్నప్పుడే వియన్నా అని ఇంటర్నేషనల్ కాన్ఫరెన్సెస్కి పోవడము, రిప్రజెంట్ చేయడం, పేపర్స్ ప్రజెంట్ చేయడము ఇండియా తరఫు నుంచి. అంటే నేను ఎప్పుడు కూడా మా గురువుల నుంచి నేర్చుకునేది ఏంటంటే థర్డ్ వరల్డ్ అప్రోచ్. మనం అభివృద్ధి చెందుతున్న దేశం కదా, అభివృద్ధి చెందుతున్న దేశంలో ఎట్లా రీసెర్చ్ చేయాలి, థర్డ్ వరల్డ్ అప్రోచ్ అంటే ఏందని మా గురువులు నేర్పించిన దాన్ని ఆ రకంగా నేను 1999లో ఆగస్టులో యూనిస్పేస్ అని ఒక పెద్ద వియన్నాలో అయినటువంటి కాన్ఫరెన్స్కి పోయి అక్కడ పేపర్స్ ప్రజెంట్ చేయడం జరిగింది, అక్కడ మన్ననలను పొందడం జరిగింది. అట్లా అది ఇంకా ఎంకరేజ్మెంట్ చేయడం జరిగింది. నేను నల్సార్లో 2000లో జాయిన్ అయినా, అసిస్టెంట్ ప్రొఫెసర్గా జాయిన్ అయితే మే 17 2000లో నేను నల్సార్లో జాయిన్ అయినా. నల్సార్లో జాయిన్ అయ్యి 2005లో అసోసియేట్ ప్రొఫెసర్గా, 2009 ప్రొఫెసర్గా అయినా. అంటే ఒక ఆల్మోస్ట్ ఒక 9 ఇయర్స్ లోపలనే నేను ప్రొఫెసర్గా, ఎందుకంటే అక్కడ చక్కటి వాతావరణము ఛాలెంజ్గా తీసుకొని ఎన్నో కొత్త సబ్జెక్ట్స్ చేయడము. ఎందుకంటే నల్సార్లో స్టూడెంట్స్ చాలా బ్రిలియంట్, మీకు తెలుసు కదా, ఆల్ ఓవర్ ఇండియా నుంచి వస్తారు. సో అవన్నీ ఛాలెంజ్ చేసుకుంటే దానికి రికగ్నిషన్గా 9 ఇయర్స్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా జాయిన్ అయ్యి ప్రొఫెసర్గా రావడం అనేది అది ఒక గ్రేట్ అంటే అవకాశం. అది ఆ వర్క్ను బట్టి మనకు అంత క్విక్గా ప్రమోషన్స్ వచ్చినాయని చెప్పొచ్చు. ప్రొఫెసర్గా ఇంకా 2009 నుంచి ఇప్పటి వరకు ప్రొఫెసరే, ఇంకా ప్రొఫెసర్. నల్సార్లో రిజిస్టర్ 9 సంవత్సరాలు, almost 8.5 years, near 9. Vice chancellor 6 months, both registrar and vice ఛాన్సలర్గా చేశాను. నెక్స్ట్ నేను మహీంద్రాకు డీన్గా పోయాను. అక్కడ 1 ఇయర్ 13-14 నెలలు చేశాను. Dean School of Law, Mahindra University. దాని తర్వాత ఇక్కడ వచ్చింది చైర్మన్గా అక్టోబర్ 17, 24లో నేను జాయిన్ అయ్యాను. నాకు ఒకటే బలమైన కోరిక ఏంటంటే, మనం గ్రామీణ నేపథ్యం కాబట్టి గ్రామీణ నేపథ్యం నుంచి వచ్చిన వాళ్ళకి ఏంటంటే పట్టుదల చాలా ఉంటుంది. ఇంతకుముందే నేను చెప్పాను, నాతో పాటు చాలామంది పిహెచ్డి జాయిన్ అయినారు. వాళ్ళు చేయలేదు, నేను చేసిన అంటే వాళ్ళు నాకంటే నాలెడ్జ్, కాకపోతే వాళ్ళు జాబ్లు వచ్చినాయి, వాళ్ళకి అది లేదు. నేనేంది పిహెచ్డి చేయాలని పోయినా కాబట్టి పిహెచ్డి అయిపోయే వరకు నేను సెకండ్ థాట్ కూడా లేదు. సో అందుకొరకు నాకు పట్టుదల ఏంటంటే ఎప్పుడు కూడా అందరు చేసింది మనం చేయకూడదు. 100 మంది చేసింది నువ్వు చేస్తే నీది ఒక 101 నీ నెంబర్, అది కాదు, ఒక్కరం ఉండాలి. అందుకే ఈ యొక్క ఎయిర్ లా, స్పేస్ లా అనేది నేను చెప్పేది 35-40 ఇయర్స్ బ్యాక్ ఎవరు ఊహించండి. అందుకొరకు అట్లాంటి సబ్జెక్ట్ చూస్ చేసుకొని దాంట్లో పేపర్స్ రాయడం, బుక్స్ రాయడము, ఎంఫిల్ పిహెచ్డి చేయడము, ఇదంతా ఒక గ్రామీణ నేపథ్యం ఉన్నటువంటి విద్యార్థికి అందడం అనేది చాలా ఇక అది కొంచెం రేరు. అందరు ఇప్పుడు నన్ను అదే అంటారు, నువ్వు ఎయిర్ స్పేస్ అనేది అది ఊహించండి, ఊహకు అందంది, అప్పుడు 35-40 సంవత్సరాల కింద ఎలా చేసినావు, అసలు ఎట్లా వచ్చింది నీకు ఆలోచన అని. ఒకటే ఆలోచన ఏంటంటే అందరు చేసింది చేయకూడదు, మనకంటూ ఒక నూతనంగా ఉండాలి, మనము మన ద్వారా కంట్రీకి ఏమైనా చేయగలిగితే మనం చేయాలనేదే నాకు. చిన్నప్పుడు నాకు ఒకటే డిజైర్ ఏంటంటే పైలట్ కావాలనుకున్నా. అయితే నేను పైలట్గా ఆ ప్రయత్నం చేసే వరకు నాకు లా చేసి ఎంగేజ్లో ఏవియేషన్లో పైలట్ అంటే పైలట్ కాకుండా ఏవియేషన్ అనుకున్నా. అది కానందుకు నా డిజైర్, నేను చిన్నప్పుడు ఏమనుకున్నాను, పైలట్ కాలేదు కాబట్టి ఎయిర్ లాలనే నేను పిహెచ్డి చేయాలి, స్పేస్ లానే పిహెచ్డి చేయాలి, కంట్రీకి ఏదన్నా నేను కాంట్రిబ్యూట్ చేయాలని ఆ ప్రయత్నంగా గత 35 సంవత్సరాల నుంచి చేసి ఈరోజు ఒక ప్రౌడ్ థింగ్ నేను మీ దృష్టికి ఏం తెస్తున్నాను శ్రీధర్ అంటే, నేను ఈరోజు స్పేస్లో, ఇండియాలో స్పేస్ టెక్నాలజీ చాలా డెవలప్ అవుతుంది. Though India developing country, but when it comes space technology we are none to anybody. ప్రపంచంలో 104 శాటిలైట్లు ఒకేసారి పంపించిన దేశం ఏది లేదండి ఇవాళ, అది ఇండియా చేసింది. అందుకొరకు టెక్నాలజీలో బాగా we are doing well. ఇవాళ ఏమైందంటే టెక్నాలజీ మనం ఎక్స్పోర్ట్ చేస్తున్నాము, ఇవాళ మిలియన్స్ ఆఫ్ డాలర్స్ మనకు డబ్బులు వస్తున్నాయి. అయితే ఎప్పుడైతే ఈ బిజినెస్ స్టార్ట్ అయిందో లీగల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి నేను సక్సెసివ్ వైస్ చైర్మన్స్ ఉంటారు కదా ఇస్రో, కస్తూరి రంగన్ 1992లో నేను లోక్నాథ్ భవన్ అని ఢిల్లీలో కలవడం జరిగింది మా సార్తో పాటు. ఆయన ఒక్కటే అన్నాడు, బాబు మీరు ఇప్పుడు టైం సార్ మనం లీగల్ డిపార్ట్మెంట్ వాళ్ళు పెట్టాలని. అట్లా అప్పటి నుంచి ఇంకా లా మీద టెక్ స్పేస్ లా అనేది ఒకటి చేయాలని నేను I use to right, చాలా ఆర్టికల్స్ రాశాను స్పేస్ లా, ఎందుకంటే అకాడమిషియన్ మాకు అది ఉంటుంది. ఫైనల్గా అంటే story cut short the story, ఆనందం కదండి ఇది, నేను బాధ్యత, బరువుతో కూడినటువంటి బాధ్యత. నిజంగా కూడా ఇది చాలా మంచి ఆపర్చునిటీ. ఎందుకంటే ఒక స్టేట్కు ఇప్పుడు ఏంటంటే హైయర్ ఎడ్యుకేషన్ అంటే I'm the face of higher education కదా. ఇవాళ ఇంతకుముందు మనకి ఎట్లుంటుందంటే almost 9 to 10 lakh students comes under all universities నా కింద వస్తాయి, వైస్ ఛాన్సలర్స్ మేమందరము. సో అందుకొరకు ఇవాళ ఏంటంటే బాధ్యత అయితే ఒక్కటే ఏంటంటే మంచి విద్యను అందించాలి, ఇవాళ అప్డేటెడ్ కావాలనేటువంటిది మాకు దాన్ని అందుకే బాధ్యత అని చెప్పాను. ఈ బాధ్యత ఇవాళ ప్రపంచంలో ఒకటే శ్రీధర్, ఏంటంటే ఇండియాకున్న అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ చెప్తా. ఇండియా ఇవాళ 150 కోట్ల జనాభా ఉంది. పాపులేషన్ is a problem ఎప్పుడైనా కానీ, బట్ మనకి ఇవాళ ఉన్న పాపులేషన్ అసెట్ అని చెప్తున్నాను. ఎందుకు తెలుసా? 65% of the population is below 35 years age, 50% of the population is 25 years age. ఇంత చక్కని యూత్ కంట్రీ ఎక్కడ లేదు. అందుకే ఇండియాని ఏమంటారంటే India is the youngest country, youth nation of the world అని. Next 20-25 years India is going to rule the globe. ప్రపంచాన్ని శాసించేటువంటి టైం ఆసన్నమైంది. సో పాపులేషన్ ఉంది, మనం డెవలపింగ్ కంట్రీ, మనకు పావర్టీ, అన్ఎంప్లాయ్మెంట్, చాలా ఛాలెంజెస్ ఉన్నాయి. కానీ చక్కని విద్యని ఇవాళ ఈ ప్రాబ్లమ్స్ మనం రైట్ చేయాలంటే ఏంటంటే విద్య. ఇవాళ మనం చక్కటి విద్యని ఇవ్వాలి. ఇంకోటి, ప్రపంచం మన వైపు చూస్తుంది, ప్రపంచం భారతదేశం మీద ఆధారపడి ఉంది. ఎందుకు అంటే కొన్ని దేశాలు ఇప్పుడు చైనా, జపాన్ ఇట్లాంటివి తీసుకుంటారు, ఏజ్డ్ పాపులేషన్ ఉన్నారు, ముసలోళ్ళు చాలా అయిపోయినారు, వాళ్ళకు పని చేసే పెట్టే వాళ్ళు రారు. అందుకొరకు మనం ఈ యూత్ని ఏం చేయాలంటే మంచి డైరెక్షన్లో పెట్టాలి. మంచి ఎడ్యుకేషన్ ఇస్తే వాళ్ళు ప్రపంచంలో ఎక్కడైనా పోగలుగుతారు. ప్రపంచానికి మన అవసరం ఉంది, ప్రపంచ అవసరాలను తగ్గట్టు మన విద్యా విధానం ఉండాలని నేను ఎప్పుడు చెప్తుంటానండి. నా భార్య పేరు డాక్టర్ నీరజ. ఆమె కూడా మంచి చదువుకు, నాకంటే ఎక్కువ చదువుకున్న ఆమె పిహెచ్డి ఎంఎస్సి ఉస్మానియాలో కెమిస్ట్రీ చేసి, ఎంఫిల్ సెంట్రల్ యూనివర్సిటీ కెమిస్ట్రీ చేసి, పిహెచ్డి ఐఐసిటీలో చేసి, పోస్ట్ డాక్టరేటు కెమిస్ట్రీలో న్యూయార్క్ యూనివర్సిటీలో చేసిందండి. చేసి ఆమె ప్రొఫెసర్గా పనిచేస్తుంది. తర్వాత నాకు ఒకటే సన్, అబ్బాయి పేరు శంతన్ రెడ్డి. సో అతను లా, ఎందుకంటే మేమిద్దరం పిహెచ్డి హోల్డర్స్ కదా. సో అయితే అటు పోవాలన్నా ఇటు పోవాలన్నా అంటే వాడు లా చూజ్ చేసుకున్నాడు. కేవలం చూజ్ చేసుకోవడం కాదు, కష్టపడి నల్సార్లో సీటు తెచ్చుకున్నాడు. నల్సార్లో ఇప్పటి వరకు మా ఏ టీచర్స్ పిల్లలు కూడా సీట్ రాలేదు. ఎందుకంటే మీకు తెలుసు శ్రీధర్, నల్సార్ ఆల్ ఇండియా కాంపిటీషన్ లక్షల మంది రాస్తుంటారు. సో నాకు ఇక అదృష్టం ఏంటంటే ఇక మా వాడు నల్సార్లో రావడం, కేవలం సీటే కాదు, వాడు 2 years back gold medalist, overall gold medalist from NALSAR. ఒక రకమైనటువంటి అంటే 2 years back నేను నా పుస్తకం, ఈ పుస్తకం సుప్రీంకోర్టు జడ్జి గారు రిలీజ్ చేశాడు కాన్వొకేషన్లో, వానికి గోల్డ్ మెడల్ రావడం, ఇద్దరం ఒక స్టేజ్ మీద ఒకసారి పార్టిసిపేట్ చేయడం అనేది రేరు. మా సన్ కూడా is doing well in లాలా. ఇప్పుడు లాస్ట్ 2 years నుంచి అమర్చంద్ మంగళదాస్ జాబ్ చేసి ఇప్పుడు సుప్రీంకోర్టు క్లర్క్షిప్ చేస్తున్నాడు. మా బ్రదర్స్ అండి. ఈ రోజు నేను వచ్చినటువంటి నేపథ్యం చెప్పాను కదా, అగ్రికల్చర్ ఫ్యామిలీ, మా పెద్ద కుటుంబము, నేను కూడా ఫ్యామిలీలో చిన్నవాడిని. సో అందరూ అక్కలు అన్నలు, మా ఫ్యామిలీలో, ఫ్యామిలీ కాదు మీకు తెలుసు, పాలమూరు జిల్లా ప్రోగ్రాం పోతే పాలమూరు ముద్దుబిడ్డ అని నన్ను చాలా, అయితే నాది ఇదంతా కూడా కుటుంబానికి పోతుంది. తర్వాత జిల్లాకు కూడా, మా జిల్లా నుంచి రేర్ కదా ఇట్లాంటి ప్లేస్లో రావడం. సో కుటుంబము మంచి కోఆపరేషన్, అనేవాళ్ళు వాళ్ళు కష్టపడుతుండ్రి, వ్యవసాయం చేస్తుండ్రి. అయితే నేను ఎప్పుడు కూడా ఎవరిని ఇబ్బంది పెట్టాలనేటువంటి నా ఆలోచనే కాదు. నేను నా సొంతంగా వచ్చి నేను జాబ్ చేసుకొని చదువుకుంటున్నా. అయితే ఒకటి ఏంటంటే గత 20-30 సంవత్సరాలు నన్ను వేరే వాళ్ళు కూడా అగో అతను చూడు హైదరాబాద్లో చదువు చదివాడు, ఢిల్లీకి పోయాడు, ఇంత చేస్తున్నారని నేను ఒక 10 మందికి ఆదర్శంగా ఉండాలనుకున్నా అదే చేస్తున్నాం. అంటే ఇవాళ మనం ఏంటంటే డిసప్పాయింట్మెంట్లు ఉండడు, నాకు డబ్బులు లేవు, నేను చదువుకోలేను, నాకు గైడెన్స్ లేదు. ఈరోజు ఒకటే శ్రీధర్, నేను చదువుకున్నప్పుడు కుమ్మేర్ అని చెప్పాను కదా, ఎస్ఎస్సి వరకు ఆ రోజు నాకు తెలిసిన విషయాలు మూడే మూడు. సిఈసి చేసుకుంటే లాయర్ అవుతావు, బీపీసీ చేసుకుంటే డాక్టర్ అవుతావు, ఎంపీసీ చేస్తే ఇంజనీర్, అంతకు తప్ప మనకు. కానీ ఈరోజు విద్యార్థులకు ఏంటంటే ఒక చక్కని మంచి గ్రేట్ పేరెంట్స్ ఉన్నారు, చదువుకున్న పేరెంట్స్ ఉన్నారు, అఫోర్డబుల్ పేరెంట్స్ ఉన్నారు. మనకు ఆ అదృష్టం లేదు మాకు. కానీ ఈరోజు నేను ఎక్కడ పోయినా అదే చెప్తుంటాను, మీకు ఇవాళ మంచి మీ పేరెంట్స్, దాన్ని మీరు సద్వినియోగపరచు అని చెప్తున్నాను.